Jai Srimannarayana. బిల్డింగ్ కట్టేటప్పుడు చాలామందికి మనం గమనిస్తూ ఉంటాము, అది చివరి నిమిషాల్లో ఆగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఒక గృహ నిర్మాణం కనుక చూస్తే చూడండి, రెండు ఫోటోలు చూపించాను. ఆ రెండు ఫోటోల్లో కూడా గమనిస్తే ఎంట్రన్స్ అంటే అది దక్షిణం ఫేసింగ్ గృహం, దక్షిణం ఫేసింగ్లోనే ఎంట్రన్స్లోనే ఏదైతే షాప్ అనేది ఎలివేట్ చేశారో ఆ షాప్ మొత్తం కూడాను డస్ట్తో వేస్ట్ మెటీరియల్, ఇల్లంతా అయిన తర్వాత వచ్చేటువంటి వేస్ట్ మెటీరియల్, జంక్ మెటీరియల్తో మొత్తం అంతా కూడాను మొత్తం డంప్ చేసేసి అసలు ఆ ఎంట్రన్స్ని మొత్తం నెగిటివ్ ఎనర్జీతో మనం ఫిల్ చేసినట్టు అయిపోయింది. అర్థమవుతుంది, నెగిటివ్ ఎనర్జీతో ఫిల్ చేసినట్టు ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గమనించాలి. ఎప్పుడు కూడాను గృహ నిర్మాణాలు చేసి ఫినిషింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ తప్పులు చేస్తున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది చేయకూడదు. వచ్చిన మెటీరియల్ వచ్చినట్టుగా స్క్రాప్ కావచ్చు, బ్రిక్ వర్క్లో మిగిలినటువంటి బ్రిక్స్ కావచ్చు, సిమెంట్ మిగిలింది కానీ, లప్పం బుట్టిలో వచ్చేటువంటి వేస్ట్ మెటీరియల్ కానీ, గన్ని బ్యాగ్స్ కానీ, ఏది కూడా ఈ వస్తువులన్నీ కూడాను వీలైనంతగా గృహం లోపల నుంచి బయటికి పంపివేయాలి, స్క్రాప్లో వేసేయాలి. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పేసి మొత్తం క్లీన్ చేయమని చెప్పేసి నీట్గా చేసుకుంటే ఆటోమేటిక్గా గృహం తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే చివరి నిమిషాల్లో మన గృహాలు ఆగిపోతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.